ఏ ఏమి బ్రష్ చేయలేదా నువ్వు? Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ అయితే మేము బావిలో చేపలు పడుతున్నాము. సో ఎలా ఉన్నాయి ఏంటి అసలు ఏమేమి చేపలు పడతామని మీకు చూపిస్తాము. సో మా వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ చూడండి, అందరు రెడీగా వచ్చేస్తున్నారు, ఆల్రెడీ దిగేశారు కూడా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సో ఈ వీడియో అయితే చూపించేస్తాను. ఇక చూడండి, చేపలు పడుతున్నారు ఆల్రెడీ, ఇక్కడ పట్టేసారు చూడండి, పడుతూ ఉన్నారు. సో వాళ్ళు ఎలా పడుతున్నారు, చాలా టైప్స్ ఉన్నాయి, రూప్ చందు అన్నీ ఉన్నాయి. సో చూద్దాం, ఎక్కడ చూపి. వావ్, దిగిరా అమ్మ. ఏ భలే పెద్దది. ఓ అది స్విమ్మింగ్ చేస్తున్నాయి బోనా. ఓ పడింది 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 పడి. అబ్బబ్బా, అయ్యా అయ్యయ్యో అయ్యో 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 అయ్యో, అన్నీ వెళ్ళిపోయినాయి. ఎక్కడా రూప్చంద్ కాదు అది, అవి పక్కలు. రూప్చంద్ అది. అన్న అన్న చూపిండి. ఓ పట్టారా? ఏ పడిపోతుందేమో. వంజరమా? వంజరం. జాగ్రత్త జాగ్రత్త, వదిలేసే, మళ్ళీ చచ్చిపోతుందేమో. కర్రబడింది కర్రబడింది. హాయ్ మావయ్య, హాయ్ చెప్పండి. హాయ్
వదిలే, అంత పెద్ద బస్ మేము ఎక్కలేం.
మావయ్య. అయ్యో తాత మొహం మీద పడింది. ఏ పడి పడి పడే పడ్డాయి. అరే మళ్ళా రూప్చందే పడింది. ఏ పెద్దదా? ఏ రూప్చంద్ కాదు. ఒకసారి చూపిండి. ఓ ఓ పైకెత్తండి. బాహుబలి బాహుబలి. అయ్యమ్మో. చాలు వదిలేయండి. రాజా అంట. ఇసిరేసేయండి అన్న, విసిరేసేయండి, విసిరేయండి. వెళ్ళిపోయింది, వదిలేసి. Bye bye. వస్తున్నారు, రండి. సో మా వాళ్ళంతా పట్టేసి వచ్చేస్తున్నారు చేపలు తీసుకొని. సో మీకు చూపిస్తాను వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారనేది. సో మనం పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏమేమి ఫిష్లు తీసుకొచ్చారనేది మీకు చూపిస్తాను. సో చూసేసేయండి.
కూరగా సంపాదించిన చేపలు ఈరోజు మనం.
చూపి ఏమేమి పట్టారు.
ఇదో ఎట్టబడ్డా ఇబ్బందే, అట్టన్న పద కైలేకి.
ఇదిగో మా పుల్లు గిల్లని చూసుకోండి. కోల్గేట్ క్లోజప్ పేస్ట్ ఇవ్వండి పుల్లు దానికి.
ఉండు.
అరే ఇంకొక రెండు వదిలారు, 4 అంటే మొత్తము. అందులో 2 తీసుకున్నారు, 2 లోపల వదిలేసినారు.
ఇందో బ్రష్ చేసి తీస్తున్నాను దానికి.
అయ్యిందమ్మా. ఇది కాదు, అటు ఉంది.
రెండు కొట్టుకుంటా ఫైటింగ్
తల వరకు జల్ల, బాడీ మొత్తం వాలగా.
ఓ ఓ
కరుస్తుంది బాబాయ్.
భలే నవ్వింది బోనా, నవ్వినా బోనా. అదేమో బౌన్స్ అయినట్టు అవుతుంది, బాల్ కిందకేస్తే ఎగిరినట్టు. తీసిన తాత.
మన రంగు, మన రంగు, మన రంగు, మన రంగు. Tiger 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 tiger.
ఏ ఏమి బ్రష్ చేయలేదా నువ్వు?
పళ్ళు నొప్పులు ఉన్నాయమ్మా, ఏం పేస్ట్ ఇస్తారమ్మా?
అది కొంచెం కాఫీ ఎక్కువ తాగి సెన్సిటివ్ అయిపోయినాయి.
లే గుట్కాలు నవ్వుతున్నావులే.
పైన కూడా ఉన్నాయా?
లేదు లేదు, క్లీన్గా ఉన్నాయి.
సో చూసారు కదా మేము ఫిషెస్ని ఎలా పట్టాము అని చెప్పేసి అని. సో వాటితో అయితే ఫిష్ ఫ్రై కర్రీ అన్నీ చేసుకొని అయితే తినేసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next video. Bye bye.